వేల కోట్ల ఆస్తున్నా అనుభవించే యోగం ఉండొద్దు అంటుంటారు. సరిగ్గా అదే నిజమైంది యూకేలోని ఓ యువకుడి విషయంలో. 24 ఏళ్ల ఆ యువకుడు ఇక జీవితాంతం జైల్లోనే గడపాల్సిందే. బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా కనీసం 19 ఏళ్లు జైలు శిక్ష అనుభవించాకే వీలవుతుంది. 2023 డిసెంబర్లో హత్య జరగగా విచారణ జరిపిన కోర్టు తాజాగా శిక్ష విధించింది. యూకేలో ప్రసిద్ధి చెందిన పీటర్ పై కంపెనీ స్థాపకుడు స్టెన్లీ థామస్ మనవడు డైలాన్ థామస్ ఈ కేసులో జైలు పాలయ్యాడు. డైలాన్ థామస్ తన చిన్ననాటి స్నేహితుడు విలియం బుష్తో కలిసి ల్యాండాఫ్లోని ఓ అపార్ట్మెంట్లో కలిసుండేవాడు. 2023 డిసెంబర్లో ప్రజలంతా క్రిస్మస్ సంబరాల్లో మునిగి తేలుతుండగా డైలాన్ మాత్రం తన నానమ్మింటికి వెళ్లాడు. ఆ మరుసటి రోజే తనను ల్యాండాఫ్లో దింపాలని నానమ్మను కోరగా ఆవిడ తన కారులో డైలాన్ను తీసుకుని బయలుదేరింది. దారిలో తన స్నేహితుడు బుష్కు మెసేజ్ చేసి అపార్ట్మెంట్లో ఉన్నాడని నిర్ధారించుకున్నాడు. కారు ల్యాండాఫ్లోని అపార్ట్మెంట్ వద్దకు చేరుకోగానే నానమ్మను కాసేపు వేచి ఉండమని చెప్పిన డైలాన్ రహస్యంగా తన ఫ్లాట్లోకి వెళ్లాడు. కూరగాయలు కోసే కత్తితో బుష్పై దాడి చేసి విచక్షణారహితంగా పొడిచాడు. దీంతో బుష్ అక్కడికక్కడే చనిపోయాడు. ఆపై తనను తాను పొడుచుకున్న డైలాన్ నానమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి బుష్ తనపై దాడి చేశాడని చెప్పాడు. తర్వాత పోలీసుల వద్ద కూడా అదే కథ వినిపించాడు. అయితే విచారణలో అసలు విషయం బయటపడటంతో పోలీసులు డైలాన్ను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. హత్యకు కొన్ని నెలల ముందు నుంచి డైలాన్ సైకోలా ప్రవర్తించాడని అంటున్నారు. సుదీర్ఘ విచారణ తర్వాత డైలాన్ను దోషిగా తేల్చిన కోర్టు కేసు తీవ్రత దృష్ట్యా డైలాన్కు జీవిత ఖైదు విధించింది. అదే సమయంలో కనీసం 19 ఏళ్ల శిక్ష అనుభవించిన తర్వాతే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకునేందుకు అర్హత కలుగుతుందని పేర్కొంది.